ఇప్పటి వరకు చంద్రబాబు గారి రాజకీయ జీవితంలో కానీ తెలుగుదేశం పార్టీ చరిత్రలో కానీ లంచాలు బయట తీసుకుంటే తీసుకోవచ్చు, కార్పొరేట్ స్కామ్స్ చేస్తే చేయొచ్చు కాక, కానీ తన బద్ధ రాజకీయ శత్రువుల దగ్గర లంచాలు తీసుకొని వాళ్ళతో కుమ్మక్కయ్యారు ఆ చంద్రబాబు గారి కెరీర్ మొత్తం మీద మిగిలిపోద్ది, ఉండిపోద్ది. తెలుగుదేశం పార్టీ క్యాడర్ తట్టుకోలేనిది అది. తెలుగుదేశం పార్టీ క్యాడర్ గుండె పగిలేది అది. పార్టీ తెలుగుదేశం పార్టీ మీద చంద్రబాబు గారి మీద అభిమానం పక్కన పెట్టేయండి. ఈ విషయంలో షిరిడి సాయి అనే సంస్థతో తెలుగుదేశం పార్టీ కుమ్మక్కైన వ్యవహారంలో మీరు పార్టీ మీద ఉన్న అభిమానాన్ని పక్కన పెట్టేయండి. రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదకొండవ తేదీన నలభై కోట్లు ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అనే సంస్థ నుంచి తెలుగుదేశం పార్టీ ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? వీళ్ళ రాజకీయంగా వీళ్ళ అనుభవంలో వీళ్ళు తలుచుకుంటే పెద్ద పెద్ద కార్పొరేట్ శక్తులు వీళ్ళకి ఫండింగ్ ఇవ్వరా? దేశంలో ఉన్న పెద్ద పెద్ద కార్పొరేట్ శక్తులు ఫండింగ్ ఇవ్వరా? సో కేవలం నలభై కోట్ల కోసం పార్టీ క్యాడర్ ఎమోషన్స్ని త్యాగం తాకట్టు పెడతారా? పార్టీ భవిష్యత్తును ముంచేస్తారా? ఏ విధంగా చూసినా చంద్రబాబు గారు ఈ విషయంలో దోషిగా నిలబడాల్సిందే, అవునా కాదా? ఈ కుంభకోణం అనేది బహిరంగం. కానీ వాళ్ళ ఇంటి మనిషి దగ్గర, వాళ్ళ బినామీ మనిషి దగ్గర కూడా లంచం తినడం ఏంటండి? డబ్బులు తీసుకోవడం ఏంటండి? ఎంత ఎంత చీప్గా చూస్తారండి జనం, ఎంత చీప్గా చూస్తారండి క్యాడర్. సో అది కదా ఇక్కడ టీడీపీలో వచ్చిన సమస్య. దేశంలో ఇటువంటి పార్టీ ఎక్కడ ఉండదు తెలుసా? ఇంత చీప్ కరప్షన్, ఇంత చీప్గా తప్పులు తప్పుకు దొరికే పార్టీ దేశంలో ఎక్కడా ఉండదు. తెలుగుదేశం పార్టీకి ఆ చరిత్ర, ఆ మరక అంటుతుంది అనమాట. అది క్షమించలేరు, ఎవరు క్షమించలేరు, తీసుకోలేరు కూడా.